వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో మాజీ ఎమ్మెల్యే గంగుల విజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో కల్తీ మద్యంపై వైసీపీ నేతల ర్యాలీ నిర్వహించారు. కల్తీ మద్యంకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించి స్థానిక ఎక్సైజ్ కార్యాలయంలో అధికారులకు వినతి పత్రం సమర్పించారు. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వమే మద్యం విక్రయాలను నియంత్రించేదని ఆయన గుర్తు చేశారు.
తక్కువ ధరలో మీకు మద్యాన్ని అందిస్తాము, మీకు మంచి నాణ్యమైన మద్యాన్ని అందిస్తామని చెప్పుకొని ఈరోజు పార్టీ నెగ్గడం జరిగింది. కానీ ఈ రోజు జరుగుతున్నది ఏముంది? ప్రతి వాటిలో కల్తీలు, ప్రతి దానిలో దందాగిరి చేసుకుంటూ వాళ్ళు మాత్రం వాళ్ళ నాయకులు మాత్రం సంపాదించుకుంటూ మిగతా జనాలను మాత్రము గాలికి వదిలేస్తున్నారు. ఈ రోజు ప్రతి ఒక్క మహిళ ఈ రోజు ఇంతమంది వాళ్ళ బాధను అర్థం చేసుకోండి. ఈ రోజు ఇంత జరుగుతా ఉందంటే ఒకసారి ప్రతి ఒక్కరూ గమనించి ఇలాంటి కల్తీ మద్యాలు అయితేనేమి, మన సంఘంలో ఈ రోజు మన నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాలు, ఆ దందాలు అయితేనేమి ప్రతి ఒక్కరూ గొంతెత్తి ప్రకటించాల్సిన భావశేష అందరికీ ఉంది. ఈ రోజు ఏ భావశేషం అయితే మీ ముందుకు వచ్చి తెలియజేస్తున్నామో వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడం అయితేనేమి, వాళ్ళని తీసుకెళ్లి అక్రమంగా అరెస్టు చేతులు అయితేనేమి, అరాచకాలు ఎంత అవుతా ఉందంటే ఒక నిజాం పాలన మనకు మళ్ళీ ఈ రోజు మనం చూస్తున్నామా అన్నట్లుగా ఉంది. ఇలాంటి వాటికి మీరు అందరూ మాకందరికి అంటే ప్రతి ఒక్కరికి మహిళలకైతేనేమి ఈ విధంగా ఈ అరికట్టనీకి పోరాడుతున్న నాయకులకు అందరూ సపోర్ట్ ఇచ్చి మన జగనన్నని మళ్ళా మనము తెచ్చుకోవాలని, మంచి పాలన మనం మళ్ళా చూడబోతామని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.